ఎన్ని పనులున్నా ఎంత రికావ్ లేకుండా ఉన్నా సరే ఇంట్లో పొల్లగాళ్ళు చదువులు ఎట్లెట్లా నడుస్తున్నాయో ఓ కంట కనిపెడితేనే ఉండాలి. అయ్యవ్వలు నెలకు 2-3 సార్ల బడికి పోయి సార్లను కలవాలి. అట్లయితేనే వాళ్ళు ఎట్లా చదువుతుర్రు ఏం కథ అనేది ఎరికైతుంది అన్నట్టు ఏపీలున్న సర్కార్ బళ్ళల్లా పేరెంట్ టీచర్ మీటింగ్లు పెట్టిర్రట. మరి ఎట్లెట్లా నడిచినాయో ఒకసారి మనం కూడా చూసేద్దాం పారి.
సర్కారు బడులకు వందల కోట్లు ఖర్చు పెట్టుకుంటా చదువులు ఎట్లా నడుస్తున్నాయో చూసుకోకపోతే ఎట్లా చెప్పుండ్రి. అందుకే వాళ్ళు వీళ్ళు కాదు, పెద్ద సార్లే తాపకోసారి బడి పొలగాన్లను ఆర్చుకుంటారు. ఇక ఏపీ సర్కారు బడులల్లా మల్లో మలక పేరెంట్స్ టీచర్స్ మీటింగు జోరుగా నడిచింది. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న బామిని అనే ఊరికి పోయిండు బాబు సారు. ఆదర్శ పాఠశాలకు పోయి పొలగాన్లు ఎట్టెట్ట చదువుతాండ్రు ఏం కథ అని ఇటు టీచర్లను అటు అయ్యవాళ్ళను ఇద్దరిని అడిగి తెలుసుకున్నాడు. అవి చూడరా అంటే ఓ దిక్కు చదువుల మంత్రి, ఇంకో దిక్కు ముఖ్యమంత్రి, ఇద్దరు ఊకొని పిల్లలతోని ముచ్చట్లు పెట్టిండ్రు. పరీక్షలల్లో ఎన్ని మార్కులు వచ్చినాయో చూసిండ్రు.
బాగానే చదువుతున్నారా? బాగా చదివిస్తున్నావా? నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను 10th చదివాను.
నువ్వే?
నేను కూడా 10th fail అయిపోయాను సార్. 10th class చదివాను.
నువ్వు పాస్ అయ్యావమ్మా? నువ్వు పాస్ అయ్యావా?
ఒరిస్సా సార్.
ఒరిస్సా. నువ్వే బెటర్ ఆయన కంటే. ఇప్పుడు నువ్వు ఇద్దరు కలిసి నేర్పిస్తున్నారు పిల్లలకి,
కష్టపడుతున్నాం సార్, చెప్తున్నాం సార్, చెప్తున్నాం సార్, వింటున్నారు సార్.
చెప్తున్నారా? మీ మాట వింటున్నారా?
పొలగాన్లకు అయ్యవ్వలిచ్చే గొప్ప ఆస్తి చదువే, అందుకే మంచిగా చదివిండ్రి, సర్కారు దిక్కు నుంచి ఎసోంటి సాయం అయినా చేస్తాం అన్నట్టు తల్లిదండ్రులకు చెప్పిండు సీఎం సారు. పెద్ద ముచ్చట ఏంటిదంటే ముఖ్యమంత్రి చదువుల మంత్రి ఇద్దరు పొలగాన్ల సాయితకు ఊకొని బల్లె టీచర్లు పాఠాలు ఎట్లా చెప్తున్నారో ఇన్నారు. అటెనక పెద్ద మీటింగులో పెద్ద సారు ఏమన్నాడంటే,
ఊహించని ఫలితాలు సాధించాలని మనం ముందుకు పోతున్నాం. నేను చాలా కార్యక్రమాలకు వెళ్తాను, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు నాలో వచ్చే ఎనర్జీ ఏ కార్యక్రమంలో కూడా రాదని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఇక ముఖ్యమంత్రి చదువుల మంత్రి మన్యం జిల్లా దిక్కుపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారు చిలకలూరుపేటలున్న శారదా జిల్లా పరిషత్ బడికి పోయిండు. చిన్న సీఎం సారు కూడా పిల్లల చదువులు ఎట్లెట్ట నడుస్తున్నాయో అన్ని తీర్ల వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకున్నాడు. వాళ్ళ సాయిత కూకొని జరసేపు పాఠాలు విన్నాడు. ఇక మైకుల ముంగట మాట్లాడుకుంటా సారు ఏమన్నాడంటే,
మీ ఒక్కొక్క బిడ్డలో ఒక అద్భుతమైన వ్యక్తి ఉంటాడు. కనిపించే మనకి ఒక్కొక్క బిడ్డలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది, నిగూఢమైన శక్తి ఉంటుంది. మీరు ఆ మాటలు చెప్పండి. పొద్దున్న లేస్తే బూతులు తిట్టే వ్యక్తుల్ని చూడకండి, టీవీలు చూడకండి, సినిమా పిచ్చిలో పడిపోకండి. సినిమా చిన్నపాటి వినోదమే, దాన్ని జీవితంగా తీసుకోకండి. నేను ఒక సినిమా నటుడిగా చెప్తున్నాను.
సినిమా అనేది జర్రసేపు ఆనందం, దాన్నే లోకం అనుకోవద్దు అన్నట్టు చెప్పిండు సారు. గిట్లా పేరెంట్స్ టీచర్ల మీటింగు ఈసారి కూడా మంచిగానే నడిచింది. అంత మంచిగానే ఉన్నది కానీ ఇట్లనే సార్లు అన్ని సర్కారు బడులకు పోవాలి, ఎటువంటి సవలతులు లేని బడులకు సుత పోయి వాటిని బాగు చేపించే యుగురం చెయ్యాలి అని కోరుకుంటారు ఇంకింతమంది పబ్లిక్.
తొలుత ఉమ్మడి పాలమూరు పబ్లిక్ ను పాయరంగా అరుచుకున్నాడు. అటెంక ఖమ్మం జిల్లాలో తీపి ముచ్చట్లు చెప్పిండు. అట్లనే కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల పబ్లిక్ మీద కూడా వరాల వన కురిపించిండు. ఇక ఇప్పుడు నర్సంపేటలో కూడా సార్ మీటింగ్ అయింది. మరిగా వరంగల్ జిల్లాలో ఏమేం మాట్లాడిండు, ఏమేం వరాలు ఇచ్చిండు చూడాలి కదా, పారుసుద్దాం.
ఒక్కసారి కాదు, ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ కు రాష్ట్రంలో 2 సార్లు అధికారం ఇచ్చిండ్రు. ఈ ప్రాంతం నుంచి శాసనసభ్యుగా ఎన్నికైన వాళ్ళు, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళు అభివృద్ధి చెందిండ్రు, ఆస్తులు సంపాదించుకున్నారు, ఆకాశమంతా ఎత్తుకెదిగిండ్రు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు, విమానాలు కొనుక్కున్నారు, టీవీలు పెట్టుకున్నారు, పేపర్లు రాసుకుంటున్నారు. కానీ నర్సంపేట ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మారలేదు. ఆనాటి ముఖ్యమంత్రి వరి వేసుకుంటే మీరు ఉరి వేసుకున్నట్టే, ఒక్క గింజ కూడా కొనేది లేదు, మీ దిక్కున్న దగ్గర చెప్పుకోపోండి అని ఆనాటి ముఖ్యమంత్రి అన్నాడు.
ఆగో అట్లా నడిచింది నర్సంపేటలో ముఖ్యమంత్రి రేవంత్ సారు ముచ్చట. సారు ముఖ్యమంత్రి అయ్యి 2 ఏండ్లు అవుతాంది, ఇప్పటిదాకా నర్సంపేట దిక్కు పోనే పోలేదు. ఇన్నొద్దులకు అట్లిట్లా బండి అటు మలిపిండు సారు. అన్ని జిల్లాల మీద కురిపించినట్టే వరంగల్ జిల్లా మీద కూడా వరాలు గట్టిగానే కురిపించిండు. పాత సర్కారోళ్ళ మీద బాణాలు గట్టిగానే వేసిండు.
నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నారు. తీట నోరు పెట్టుకొని మాట్లాడిర్రు అనుకో ఏ పని జరగదు. నిన్న మొన్న ఒకటి జూబ్లీహిల్స్లో రిలీజిండు తీట నోరు వేసుకొని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రెఫరెండం రేవంత్ రెడ్డి సంగతి తేలుస్తామని, మొత్తం జూబ్లీహిల్స్ అంతా చెత్త అంతా రేవంత్ రెడ్డి తెచ్చిపోసిండు అని చెప్పిండు. ఇల్లు ఇల్లు తిరిగిండు, అందరు కడుపులో తలకాయ పెట్టిండు, కాళ్ళకు దండం పెట్టారు. ఇక ఆయన మూతబరి మాటలు చూసిర్రు. వీని తీట అనగాలంటే వీని బండకేసి కొట్టాలని గెలిపించుడే కాదు, 25,000 మెజారిటీ ఇచ్చి బండకేసి కొట్టి బొంద పెట్టిర్రు జూబ్లీ హిల్స్లో.
ఇక 2 ఏండ్ల సంది సారు నర్సంపేట దిక్కేంటికి పోలేదని అంటే ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డితోని చిటపట నడిచిందని అంటుంటారు. ఇక ఇప్పుడు చిటపట సల్లగైనట్టే ఉన్నది. ఆ చూడరే, సీఎం సారుకు నవ్వుకుంటే చెల్లబట్ట కప్పిండు ఎమ్మెల్యే. ఇద్దరు ఈపుల చేసుకొని పోటువలు దిగిండ్రు. ఇదివరకు వరంగల్ జిల్లాలో సీఎం సారు పెట్టిన మీటింగ్లకు నర్సంపేట ఎమ్మెల్యే మస్తు సార్లనే డుమ్మా కొట్టిండు. అయితే ఈసారి మాత్రం సొంత నియోజకవర్గంలో అయిన మీటింగుకు హాజరేసుకున్నాడు, సంబురంగా సారును కలిసిండు. ఇక అట్లుంటే ఇంకో దిక్కు 2 ఏండ్లలో చెయ్యి పార్టీ వాళ్ళు ఏమి ఎగురబెట్టిండ్రని ఉత్సవాలు చేస్తాండ్రు అని అడగబట్టిండ్రు ఎగస్ పార్టీ వాళ్ళు.
2 సంవత్సరాలు మీ ప్రజా పరిపాలన కింద విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. మీకు ఏం నైతిక అధికారం ఉంది జరుపుకోవడానికి? విద్యార్థులకు ఫీ రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, హాస్పిటల్స్కు మీరు ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవ్వలేదు, సమయానికి మీరు వేతనాలు ఇవ్వట్లేదు. అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులకు 18 నెలల నుంచి పెన్షన్స్ రాలేదు. రైతులకు రైతు బంధు ఇస్తా అని చెప్పి 15,000 ఇంతవరకు కొంత మాత్రమే ఇచ్చారు. అదేవిధంగా మీరు బీసీ డిక్లరేషన్ చేసి బీసీలకు అన్యాయం చేశారు. మీరు చేవెళ్లలో దళిత డిక్లరేషన్ చేసి దళితులకు న్యాయం చేయట్లేదు. మీరు యువ డిక్లరేషన్ చెప్పేసి 4,000 రూపాయలు భత్తా ఏదైతే మీరు అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ కింద ఇస్తే అది వీరు ఇవ్వట్లేదు.
ఏమని వీళ్ళు విజయోత్సవాలు చేస్తున్నారు?
అట్లయితున్నది లొల్లి. వేరే జిల్లాల పోయింటి మీటింగులు ఏ లొల్లి లేకుండానే నడిచినాయి గాని వరంగల్ జిల్లాలో మాత్రం చెయ్యి పార్టీ వాళ్ళకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడమ కిరికిరి గట్టిగానే అయ్యింది. అన్యామ గాని అట్లిట్ల శనివారంతోని సీఎం సారు జిల్లాల టూర్ అయితే ముగుస్తున్నది. ఇన్నొద్దులు చెప్పిన సారు ముచ్చట్లతోని సర్పంచ్ ఎలక్షన్లలో చెయ్యి పార్టీ వాళ్ళు ఏ పార్టీ ఎగుర పెడతారో ఏమో చూడాలి మరిగా.
ఏడికైతే ఆడికి చూసుకుందామంటే చూసుకుందాం అని అంటుంటారు కొంతమంది లీడర్లు. అది లొల్లే కావచ్చు, ఎలక్షన్లే కావచ్చు, ఇంకేమైనా పంచాయతీ కావచ్చు, తగ్గేదేలే అన్నట్టు మాట్లాడుతుంటారు. ఇట్లనే ఎలక్షన్లల్లో కార్ పార్టీ వాళ్ళ గుర్తు మీద గెలిచి అటెంక షేయి పార్టీలకు పోయిన గీసారు ఏమంటుండో చూడుర్రి.
కండువా మార్చిన 10 మందిలో 8 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ సార్ ముంగట హాజరేసుకొని ముచ్చట్లు చెప్పిండ్రు. మరిగా కడియం సారు దానం సారు సంగతి ఏంటిదబ్బా, ఇద్దరికిద్దరు ఏడికైతే ఆడికి అన్నట్టు చేస్తాండ్రు కదా, మరిగా రాజీనామా పెడతారా ఏంది అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. ఇదే ముచ్చట మీద ఖైరతాబాద్ ఎమ్మెల్యే సాబుని అడిగితే ఏమన్నాడంటే,
అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్ నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
కాదన్నట్టు కొట్లాడుడు గెలుసుడు సారు రక్తంలోనే ఉన్నదట. హిమాయత్ నగరు నారాయణగూడ దిక్కు రోడ్లు గటార్లు కట్టించే పనులు చాలు చేయనికే పోయిండు ఎమ్మెల్యే. అక్కడే గిట్లా మాట్లాడిండు. ఎన్ని ఎలక్షన్లు చూడలేదు, ఎన్నిసార్లు గెలవలేదు, సీఎం సారు చెప్తే ఇప్పటికిప్పుడు రాజీనామా పెడతా అన్నట్టు మాట్లాడిండు సారు. పార్టీ మారిన ముచ్చట్ల మీద సుప్రీంకోర్టులో పంచాయతీ నడుస్తుంది కాబట్టి ఏమైతుందో ముంగట ముంగట తెలుస్తుంది అన్నట్టు చెప్పుకొచ్చిండు. ఇంకో దిక్కు జంపింగ్ ఎమ్మెల్యేలను ఏం చేస్తారో జల్దిగా చెప్పాలే, ఇంకెన్నొద్దులు నానుస్తారు అని ఇప్పటికే సుప్రీంకోర్టు సార్లు గట్టిగానే గరమైనరు. మళ్ళోసారి 19వ తారీఖు నాడు కేసు విచారిస్తారట. మరి అప్పటికల్లా ఏం నిర్ణయం చేస్తారో ఏమైతుందో చూసుకుంటూ పోవాలి.
పట్నంలో దినం ఏడునో కాడ ఇండ్లు కూలగొడుతూనే ఉన్నారు హైడ్రా ఆఫీసర్లు. రూల్స్ పాటించకుండా ఎట్లా పడితే అట్లా ఇల్లు కట్టుకుంటే వెనక ముంగట ఏం చూస్తలేరు, సీదా పోతుర్రు, జేసీబీలకు పని చెప్తుర్రు. ఇప్పటికే ఇండ్లు కూలగొట్టుడు మీద మస్తు పంచాదులైనాయి, వ్యవహారం కోర్టుకు కూడా పోయింది. అయితే ఇక ఇప్పుడు కొత్త ముచ్చట ఏంటంటే ఏపీలో కూడా ఇండ్లు కూలగొట్టుడు పంచాదులు చాలైనాయి చూడుర్రి.
గూడు లేని పచ్చులమైన అయ్యా సార్లో ఇక మీరే దిక్కు అనుకుంటా కనిపించిన లీడర్లకంతా గోస చెప్పుకుంటారు విజయవాడ దిక్కున్న గీ భవానీపురం పబ్లిక్. ఈ భవానీపురంలో 2 ఎకరాల 40 సెంట్ల జాగా ఎప్పటి సందో లిటిగేషన్లో ఉన్నదట. దాని మీద కోర్టుల పంచాయతీ నడుస్తున్నదట. అయితే గీనాడమనేగా కేసులో ఇండ్లు కట్టుకున్న వాళ్ళకు కాకుండా వేరే దిక్కోళ్లకు అనుకూలంగా తీర్పు వచ్చిందట.
ఇండ్లు కూలగొట్టాలని కోర్టు సార్లు ఆర్డర్ వేసిండ్రట. అందుకే ఆఫీసర్లు ఆగమాగం పోయి ఇండ్లన్నీ కూలగొట్టిర్రు. దీని మీదనే ఇప్పుడు లొల్లి గట్టిగా అయితాంది. 25 ఏండ్ల సంది ఇండ్లు కట్టుకొని ఉంటాను, ఇప్పుడు రోడ్డున బారేసిండ్రు అని పబ్లిక్ మస్తు కోపానికి వస్తుండ్రు. గిట్లనే గన్నవరం విమానాల స్టేషన్ల జగన్ సార్ను కలిసిండ్రు జనాలు. పబ్లిక్ ఆపది సాపది తెలుసుకొని వైసీపీ లీడర్లను గా భవానీపురం దిక్కు తోలిచ్చిండు సారు. కొంప గోడు అన్ని పోయినాయి సార్లు అని పబ్లిక్ ఏడ్చుకుంటే తిప్పాలంతా చెప్పుకుండ్రు. ముందుగాల పబ్లిక్ కు ఓ దారి చూపెట్టినాక ఇండ్ల జోలికి పోయేది ఉండే గాని గిట్ల ఎట్లా పడితే అట్లా చేస్తారా అని ఎగస్ పార్టీ వాళ్ళు గట్టిగానే గరవైనరు. ఇక ఇండ్లు పోగొట్టుకున్న జనం అంతా సర్కారు వాళ్ళే ఆదుకోవాలి అని అడుగుతాండ్రు. మరి ఇక ఏం చేస్తారో ఏమో చూడాలి సర్కారు వాళ్ళు. అన్యామ గాని ఎన్నొద్దులు తెలంగాణలోనే అనుకున్నాం గానీ ఏపీలో సుత ఇండ్లు కూలగొట్టే పంచాయతీలు అవుతున్నాయి కదా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.
నా ఊరి అక్క చెల్లెల్లారా, అన్నదమ్ముల్లారా, మన ఊరిని మరింత బాగు చేస్తానికి సర్పంచ్ అభ్యర్థిగా మీ ముంగటికి వస్తున్నా. నన్ను గెలిపిస్తే నల్ల బిల్లులు కడతా, కోతులను లేకుండా చేస్తా, ఇంటి పన్ను కడతా, ఇంటి మీద కప్పు లెక్కనే ఉంటా. కాబట్టి మీరంతా నాకే ఓటేయాలి. ఎందుకు ఈ పిల్లేమన్నా సర్పంచ్గా పోటీ చేస్తుందా ఎట్లా అని అనుకుంటున్నారు కదా. నేనేం పోటీ చేస్తలేను గాని ఊర్ల పంట ఇగో ఇట్లా చిత్ర విచిత్రమైన ప్రచారాలు అవుతున్నాయి.
రైట్, శుక్రవారంతో మూడో విడత నామినేషన్ కూడా ఓడిచిపోయినాయి. ఇప్పటికే మొదటి విడత, రెండో విడత ప్రచారాలు రాష్ట్రమంతా మా రంజుగా సాగుతుంటే నిలబడ్డ అభ్యర్థులంతా చిత్ర విచిత్రమైన హామీలు ఇచ్చుకుంటే జనాలలో పోతారు. ఇట్లనే మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం లైన్ తండాలు ఉండే తావునాయకనకి అన్న వాళ్ళ ఇంటామె గెలవాలని ఏకంగా పాదయాత్ర చేస్తుండు. ఊళ్ళో 1100 ఓట్లుంటే అందులో 400 ఓట్లు పట్నంలో ఉన్నాయట. అందుకే వికలాంగుడు అయినా సుత వాళ్ళ ఊరికించి పట్నంకు కాలినడకన బయలుదేరిండు ఓట్లు అడుగుతానికి. ఇక ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా వినుకుల ధనలక్ష్మి అన్నకి అక్క నిలబడ్డది. బ్యాటు గుర్తుకు ఓటేయాలి, తప్పకుండా గెలిపేయాలని అడుగుతుంది. మరి ఇక గెలిపిస్తే ఏం చేస్తావు అక్క?
నా పేరు వినుకొల్ల ధనలక్ష్మి. నెక్స్ట్ నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఏటూరునాగారం గ్రామ ప్రజలు మాకు ఓటు వేసి గెలిపిస్తే మోదీ గారి మేనిఫెస్టోలో ఉన్న ఫస్ట్ది ఏంటంటే వైఫై నెట్వర్క్, టీవీ ఛానల్స్ 5 సంవత్సరాల పాటు ఫ్రీగా ఇవ్వబడుతుంది.
ఇంటిరా లోకం పోకడ పట్టుకుంది అక్క. పాత సీఎం కేసీఆర్ సార్ దత్తత తీసుకున్న ఎర్రవెల్లి ఇంకా నరసన్నపేటల సర్పంచ్ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి ఏకగ్రీవం అయినాయి. గెలిచిన వాళ్ళంతా ఎర్రవెల్లి చేనుకాడికి పోయి కేసీఆర్ సార్ను కలిసి ఆశీర్వాదం తీసుకుర్రు. అటు వెనుక కొత్తగా ఎన్నికైన సర్పంచ్ ఇంకా వార్డు సభ్యులకు సారు చెల్లబట్ట కప్పి సన్మానం చేసిండు. అటు మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వెంకట్రావుపల్లిలా ట్రాన్స్జెండర్ నాయకురాలు కుమ్మరి వైశాలక్క నామినేషన్ వేసింది. అంతకు ముందు చెన్నూరు అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యే గిన పోటీ చేసిందట. ఈ తాప గెలిపిస్తే ఊరిని మరింత అభివృద్ధి చేస్తా అంటుంది. ఇక ఈ చిత్రాలు ఇట్లుంటే అటు జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గసర్ అనే ఊళ్ళే ఒక్కటే ఇంటికించి ఇద్దరాల మగలు ఓ కొడుకు ముగ్గురు నామినేషన్ వేసిర్రు. ఒకవేళ కాగితాలు కలపలలో ఏమైనా తప్పులు ఉంటే ఒకరు కాకపోయినా ఒకరు బరిలో ఉండాలనేది వీళ్ళ ఆలోచన. అందుకే ముగ్గురు నిలబడరు. అయితే తల్లి ముగ్గురికి అలగలగ గుర్తులు వచ్చినా సూత అందరు కూడి పాన గుర్తుకే ఓటేయమని తిరుగుతురు గిట్లా. ఇటు సిద్దిపేట రూరల్ మండలం పాండవపూర్ల సర్పంచ్ సీటును 16,30,000కు ఏలంపాట వాడిరాట. ఇక నిలబడ్డ అభ్యర్థి పైసలు తెచ్చి ఇస్తుంటే పోలీసులు వచ్చి సీన్ సితార చేసిర్రు. ఓట్లు పెట్టకుండా ఈ వేలం పాటేందా అని గర్వైండు సిఐ సారు. గిట్లా అయితే ఏకగ్రీవాలు లేకుంటే బెదిరింపులు నడుమ పంచాయతీ ఓట్లు మస్తు కాక మీద నడుస్తున్నాయి. మరి ఇక ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో గాని తెల్లారులేస్తే అందరం ముఖం ముఖం చూసుకునేటోళ్ళమే అన్నలు, జర చూసుకోరు మరి.
ఢిల్లీ కాదు, బొంబాయి కాదు, చెన్నై కాదు, ఎక్కడికైనా సరే గాలి మోటార్ ఎక్కితే 2 గంటలలో పోవచ్చు. అందుకే అర్జెంట్ పనున్నోళ్ళు, బగ్గ పైసలున్నోళ్ళు బస్సులు రైళ్ల కంటే ఎక్కువ విమానాలే ఎక్కుతుంటారు. పక్షుల తీరుగా ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎగురుకుంటూ పోయి దిగుతుంటారు. కానీ గాచారం ఎప్పుడు ఒకటే లెక్క ఉంటదా చెప్పుర్రి. ఇక చూడుర్రి ఏమైతున్నదో. దేశంలో అన్ని విమానాల స్టేషన్ల కాడ పబ్లిక్ పొట్టు పొట్టు లొల్లులు చేస్తుర్రు. రెక్కలు తెగిన పక్షుల తీరుగా అయ్యింది పరిస్థితి. దేశంలోన్న పబ్లిక్ ఎక్కువల ఎక్కువ ఇండిగో విమానాలనే ఎక్కి తిరుగుతుంటారు. కానీ ఈ 2-3 దినాలల్లా దగ్గర దగ్గర 500 ట్రిప్పులు రద్దు చేసిర్రు. టికెట్లు బుకింగ్ చేసుకున్నోళ్ళంతా విమానాల స్టేషన్ల పడిగాపులు కాస్తుర్రు. కానా పీనా సోనా అన్ని అక్కడనే అవుతున్నాయి. శంషాబాద్ విమానాల స్టేషన్ కాడనైతే అయ్యప్ప స్వాములు లొల్లికి దిగిర్రు. శబరిమల పోదామని ఇరుముడి కట్టుకుని విమానాల స్టేషన్ కు పోతే గాలి మోటార్లు రద్దయినాయని చెప్పిర్రట. ఇంకో దిక్కేమో కొలువులకు పోయేటోళ్ళు, అర్జెంటు పనుల మీద పోయేటోళ్ళు, వేరే రాష్ట్రాలలో దందాలు చేసేటోళ్ళు అందరూ ఏం చెయ్యాలరా దేవుడా అని పరిశాల పడ్డారు. ఇప్పుడు ఇండిగో విమానాల కంపెనీ వాళ్ళు టికెట్ పైసలు వెనకకిస్తాము అని అంటుర్రట. ఇంకో దిక్కు పబ్లిక్ కు ఏంది గోస, విమానాలు నడిపించే కంపెనీలు గింత లాపర్వా చేస్తే ఎట్లా అని సెంటర్ సర్కారోళ్ళు కూడా గట్టినే గరమైతుర్రు. ఇప్పుడు ఎట్లనన్నా చేసి పబ్లిక్ కు తిప్పలు కాకుండా చూడాలని రంగంలోకి దిగిర్రట. ఇక ఇదెట్లుంటే ఈ నడుమనే ఒడిశా రాష్ట్రంలో ఉన్న భువనేశ్వర్లా లగ్గం చేసుకుర్రట ఈ కొత్త జంట. పిలగాందేమో భువనేశ్వర్ అయితే అమ్మాయిది కర్ణాటక రాష్ట్రంలో ఉన్న హుబ్బాలి అట. అట్లా ఇక పిలగాని ఇంటికాడ లగ్గం చేసిర్రు. పెళ్లి పిల్ల ఇంటికాడ రిసెప్షన్ పెట్టుకుర్రట. భువనేశ్వర్ కెంచి హుబ్బల్లి పోనీకే ఇండిగో విమానం టికెట్లు బుక్ చేసుకుర్రట. కానీ ఆఖరికి విమానం రద్దయ్యేటాళ్లకు ఇంకేముంది, వాళ్ళ రిసెప్షన్ కు వాళ్ళే గిట్లా ఆన్లైన్ లో హాజరేసుకుర్రు. ఫంక్షన్ హాల్ పిల్ల పిలగాని వీడియో చూపించుకుంటే రిసెప్షన్ ఓడగొట్టిర్రు. విమానాల రద్దు చేయబట్టి గిట్లయితుంది ఎవ్వరం. మరి ఈ కష్టాలు ఇంకెప్పుడు పోతాయో ఏమో. అందరు అట్లా ఉంటారని కాదు గాని సర్కార్ టీచర్లల్లో కూడా కొందరు లాపర్వా చేసేటోళ్ళు ఉన్నారు. ఏమైనా బళ్ళకొచ్చి హాజరేసుకున్నామా, అట్లిట్లా తిరిగి మళ్ళా ఇంటికి పోయినామా అని పని పాతరేసి తిరిగేటోళ్ళు ఓ మస్తు మంది. కానీ గీసార్లు మాత్రం అట్లా కాదు. పొల్లగాళ్లకు రోజూ చెప్పే పాఠాలు చెప్పుకుంటేనే మీదంగా ఇగో గీ ఇచ్చంతరమైన చదువు కూడా చెప్తుర్రు.
వారేవా, టీచర్లు అంటే గిట్లుండాలి. నిన్న చాలా మందికి ఓటు ఎట్లేస్తారు, దాని తరీకేందనే సంగతే తెలియదు. కానీ ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం మరికల సర్కారు బడి సార్లు మాత్రం పొలగాండ్లనే ఓట్ల ఆఫీసర్ లెక్క ఓటర్ లెక్క తయారు చేసి మాకు ఓటింగ్ కార్యం పెట్టిర్రు. ఇక చూడరు ఎట్టుందో, కొందరిని అధికారులు లెక్క లోపల కూర్చోబెట్టి కడుమోళ్ళందరినీ ఓటర్ల తీర్ల లైన్లో నిలబెట్టిర్రు. అచ్చం నిజంగా ఓట్లైనట్లు మొగోళ్ళకు ఆడోళ్ళకు సపరేట్ సపరేట్ లైన్ పెట్టి ఇక ఈ బుడతోడు సెక్యూరిటీ లెక్క కావాలిగా వస్తుండు. అంటే ఎవరైనా లైన్ తప్పినా పోలింగ్ స్టేషన్ కాడ గాయి గాయి చేసినా ఊ కూడా అన్నట్లు. అందుకే ఏ బాబు సరిగా నిలబడాలమ్మా అని నిజమైన పోలీసు లెక్క తిరిగి చెప్తుండు. గనవకు కట్టాటం పెట్టి ఒక్కొక్కరిని లోపలికి ఇడుస్తుండు. ఇక లోపలికి పోయిన ఓటరు తన వివరాలన్నీ చెప్పుకున్నాక అధికారులు ఏలుగు ఇంకా అంటిస్తారు. అటు వెనుక ఓటేసుడు. పెద్ద ముచ్చట ఏంటంటే ముసలోళ్ళు ముడిగోళ్ళు అలా మనవలు పట్టుకుపోయి ఓటేపిస్తుంటారు కదా, అగో అట్టనే ఈడ సూత ఈ తాతను పట్టుకొచ్చి ఓటేపించారు. అంతకంటే ముందు అందరూ బాధ్యత మరవకుండా ఐడి ప్రూఫ్లు తెచ్చుకోరు. గిట్లా ఓటంటే ఏంది, అది ఎట్లేస్తారు అనేదంతా పొలగాన్లకు గీ వయసులో నేర్పించారు సార్లు. అటు వెనుక గీ సారు ఓటు తప్పకుండా వెయ్యాలి, అది మన అందరి బాధ్యత అని చెల్లెలతో కూడి ఓ పాటకు డాన్స్ గిన ఆడిండు.
ఎంచుకునే నాయకుల మంచి చెడులు చూడు, ఏమన్నా చేస్తారా జనాలకు మేలు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, నిజమైన నాయకుల్ని నిర్ణయించడానికి. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా బోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
చూసిర్రా ఎంత అవ్వల్దారుందో. గిట్లా జనం బాధ్యతను యాద్ చేసుడే కాకుండా మన బంధాలు, బంధుత్వాలు, అనుబంధాల మీద పొలగాళ్ళకు మంచి మంచి బుద్ధులు నేర్పుతురు సార్లు. ఆ అనే అక్షరం మీద ఎన్ని పిలుపులున్నాయి, అందులో ఎంత గొప్పదనం ఉంది అనేది మనసుకు అర్థమయ్యేటట్టు వివరిస్తుర్రు. అంతేకాదు సార్లు అనే హోదా మరిచి పొలగాళ్ళతో ఆటలాడి సర్కార్ బడి అంటే గింత గొప్ప ఉంటది అని తమదైన స్టైల్లో విద్యా బుద్ధులు నేర్పిస్తారు ఈ బడి సార్లు. ఇక ముచ్చట్లన్నీ సోషల్ మీడియాలో ఇరుగా మరుగా తిరుగుతుంటే సార్ల పనితనం చూసిన ఊరోళ్ళు వీళ్ళను గొప్పగా సన్మానించాలని అనుకుంటున్నారట. అంతే మరి, ఇంత మంచిగా చదువు చెప్తున్నారంటే ఈ టీచర్లను ఎంత తారీఫ్ చేసినా తక్కువే.
సినిమాలను చూసి జనం ఏ పాటి మారుతున్నారో ఏమో గాని దొంగలు మాత్రం ఇచ్చంతరమైన ఇకమట్లు చేసుకుంటా పోలీసు వాళ్ళకే సవాళ్ళు ఇసురుతుర్రు. అలా ఈ నడుమ దొంగలు ఎక్కువలో ఎక్కువ ఫాలో అవుతున్నది ఒక్క పుష్ప సినిమానే. ఇగో ఇట్లనే సికింద్రాబాద్ దిక్కు ఓ దొంగ బ్యాచ్ ఏదో దొంగతనం చేసి పారిపోతుర్రట. మరి అటెంక ఏమైందనే తెలవాలంటే గీ ముచ్చట చూడాలి. సికింద్రాబాద్ లో పుష్ప సీన్ రిపీట్ అయింది కదా. ఇగో ఈ కార్లో ఓ పనిమంతుడు 4 కోట్ల రూపాయలు మంచిగా డిక్కీ, స్టిఫినీ టైరు, బానెట్ ఇంకా సీట్ల కింద కట్టలకు కట్టలు మెలుక్కొని బండి దంచకపోతుండట. మరి ఆయనతో పోలీసోళ్లకు ఎవరు ముచ్చట ఎరక చేసిరో ఏం పాడో గాని రయ్య రయ్య పోతున్న బండికి బోయన్పల్లి పోలీసోళ్ళు అడ్డం తిరిగిర్రు. ఏ బండాపవే బండాపు అని సైగ చేస్తే పోలీసోళ్ళను చూసిన కారోడు వీళ్లకు దొరికితే నేను కథము నా పైసలు కథమని జట్న రువ్వడి పెంచి ఇగింత స్పీడ్ తోని దంచకపోడు పెట్టిండు. అది చూసి అనుమానం నిజమే అని అనుకున్న పోలీసోళ్ళు కారును చేస్ చేసిర్రు. గట్ల కారోడు ముంగట పోలీసోళ్ళు వెనక పోంగ పోంగ 15 కిలోమీటర్ల దూరం పోయినాక బండి అడ్డం పెట్టి మొత్తానికి పట్టేసిర్రు. ఇక బండంతా ఎంకలాడితే ఏముంది, 4 కోట్ల రూపాయలు పట్టుబడ్డాయట.
అదంతా బయటికి తీపిచ్చిన పోలీసోళ్ళు బండిని సీజ్ చేసి కొండపోతున్నోళ్లను అరెస్ట్ చేసిర్రు. అన్నట్లు ఈ దొంగల మీద పోలీసోళ్ళు ఏడాది సంధి నజర్ పెట్టి దోలాడుతున్నారట. ఇప్పటికి పట్టుబడ్డరు. మొత్తానికి కేసు కట్టిన కాకీలు ఇదెక్కడి సొమ్ము, ఎక్కడికెంచి ఎటు పోతుంది, దొంగతనంగా తీసుకుపోవాల్సిన అక్కెరేమున్నది అనే ముచ్చట్ల మీద మరింత విచారణ చేస్తుర్రట.